ఆధునిక జీవనశైలి వ్యాధులకు పరిష్కారం కోడిగుడ్డు. గుప్పెడంత గుడ్డులో గంపెడంత ఆరోగ్యం. నాలుగు వందల యాభై పౌష్టికాహారాల్లో తల్లిపాల తర్వాత గుడ్డు మొదటి స్థానంలో ఉందంటూ జాతీయ పోషకాహార సంస్థ అధ్యయనంలో వెల్లడైన నేపథ్యంలో గుడ్డు సగటు వినియోగంపై పౌల్ట్రీ వర్గాలు సమాయత్తమవుతున్నాయి. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Indian poultry equipment manufacturers association జాతీయ గుడ్డు సమన్వయ కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ గుడ్డు దినోత్సవం జరిగింది. బహుళ పోషకాల గని చౌకైన పౌష్టికాహారం గుడ్డును ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించాలని పౌల్ట్రీ వర్గాలు విజ్ఞప్తి చేశాయి. ప్రపంచ గుడ్డు దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Indian poultry equipment manufacturers association జాతీయ గుడ్డు సమన్వయ కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో కోడిగుడ్ల వినియోగంపై అవగాహన కల్పించారు. ఉచితంగా గుడ్లు పంపిణీ చేశారు. సాధారణంగా కోడిగుడ్లు, కోడి మాంసంలో నాణ్యమైన ప్రోటీన్తో పాటు విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు నిక్షిప్తమై ఉంటాయి. ఇంతటి పోషకాహార ప్రాముఖ్యత ఉన్నప్పటికీ కొన్ని అపోహలతో చాలా మంది వినియోగదారులు తమ ఆహారంలో గుడ్లు, చికెన్ భాగం చేసుకోలేకపోతున్నారు. వీరి అనుమానాలన్నింటినీ పౌల్ట్రీ, పౌష్టికాహార, భారత ఆహార భద్రత ప్రమాణాల సంస్థ అధికారులు పటాపంచలు చేశారు. ఆధునిక జీవన శైలిలో వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో రోగ నిరోధక శక్తిని పెంపొందించే మాంసకృత్తులు మెండుగా ఉన్న గ్రుడ్డు వినియోగం పెంచేందుకు పరిశ్రమ పెద్ద ఎత్తున కృషి చేస్తోందని అంతర్జాతీయ గుడ్డు కమిషన్ చైర్మన్ సురేష్ రాయుడు చిట్టూరి తెలిపారు.
తల్లిపాలు అమైనో యాసిడ్ ప్రొఫైల్ చూస్తే దానికి క్లోజెస్ట్ ప్రొఫైల్ గుడ్డే అండి న్యాచురల్ ఫుడ్స్లో. అది కూడా అన్ని విధాలుగా చూస్తే తల్లిపాలతో సమానం ఏదైనా ఉంటే ఇదేనండి. సో అందుకనే దాన్ని పర్ఫెక్ట్ ప్రోటీన్ అంటారు మెడికల్గా. డెఫినెట్గా కన్జంప్షన్ పెరుగుతుందండి. ఇవాళ లెక్క ప్రకారం నైన్టీన్ సెవెంటీ తోటి కంపేర్ చేస్తే ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ పదకొండున్నర రూపాయలు ఉండాలి. అంటే మిగతా అన్ని దానికన్నా ఎక్కువే ఉన్నాయి కానీ తక్కువ ఏం లేవు. గుడ్డు ఇవాళ చూస్తే ఆరు రూపాయలు ఆరున్నరకు దొరుకుతుంది మీకు. సో అలా చూస్తే మీకు one of the cheapest and best, anyway it is the bestest protein foods. So అలాగని చెప్పి రోజు ఇరవై గుడ్లు తినమని అంటలేదు, కానీ రోజు రెండు గుడ్లు తింటే చాలా హెల్ప్ఫుల్ అండి జనాలకి, అందరికీ, పిల్లలకి, వృద్ధులకి, లేడీస్కి, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా చాలా హెల్ప్ఫుల్.
ప్రతి ఒక్కరూ సరసమైన చౌక ధరల్లో లభ్యమయ్యే కల్తీలేని కోడిగుడ్డును ఆహారంలో భాగం చేసుకోవాల్సిన అవసరముందని పౌల్ట్రీ రంగ ప్రతినిధులు సూచిస్తున్నారు. గుడ్డు వినియోగంతో పరిశ్రమకు ఊతమిచ్చేలా మోదీ సర్కారు ప్రత్యేక చొరవ తీసుకుని పౌర సరఫరాల వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి రాయితీ ధరలపై ముప్పై గుడ్ల చొప్పున సరఫరా చేయాలని కోరారు.
ఇది యాక్చువల్గా ఇన్క్రెడిబుల్ ఫుడ్ అని మనం చెప్పచ్చు. ఎందుకంటే గుడ్డులో అన్ని రకాల మీకు పౌష్టికాహారాలు ఉన్నాయి. All essential amino acids, vitamin B complex మొత్తం, వైటమిన్ ఏ, కే, డి ఇవన్నీతో పాటు కోలిన్ కూడా ఉంది. కారణం ఎందుకంటే మనకి ఇవాళ చూస్తున్నాం అందరికీ కూడా ఫ్యాటీ లివర్ అనేది కనపడుతుంది. ఈ ఫ్యాటీ లివర్ మనకు రాకుండా ఉండాలంటే చేయవలసిందంటే ఎక్సర్సైజ్, కోలిన్ లాంటివి మనం తింటే మనకు ఆరోగ్యం బాగుంటుంది.
రేషన్ కార్డు ద్వారా మొత్తం రాష్ట్రంలో ప్రతి వారికి కూడా గుడ్లు రేషన్ కార్డు ద్వారా బియ్యము ఇస్తున్నారు కాబట్టి గుడ్లు కూడా నెలకి ముప్పై గుడ్లు ఇవ్వగలిగితే ఒక్కొక్కరికి. At the same time tribal ఏరియాలో రెండు మూడు గుడ్లు ఇవ్వగలిగితే వ్యాధులు అంటే ఊబకాయం కానీ, డయాబెటీస్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ, అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులు సిక్స్టీ ఫోర్ డిసీజెస్ వస్తానికి ఆస్కారం లేదు.
వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడడమే కాకుండా గుండె ఆరోగ్యం, ఎముకల బలం, కంటి ఆరోగ్యం పెంపొందించేందుకు కోడిగుడ్లు బాగా తోడ్పడతాయని Indian poultry equipment manufacturers association అధ్యక్షుడు ఉదయ్ సింగ్ బయాస్ భరోసా ఇచ్చారు.
కన్జంప్షన్ పెంచాలా. ఇండియాలో వచ్చేసి one hundred eggs per annum consumption ఉన్నది. కంపేర్ టు చిన్న కంట్రీ లైక్ జపాన్, అక్కడ three hundred thirty eggs consumption ఉన్నది. దాదాపు the gap is చాలా పెద్ద గ్యాప్ ఉన్నది. సో దీనివల్ల what we understand is that the government should take initiative. మేము మా అసోసియేషన్ ద్వారా చాలా దాకా మేము ఇదంతా క్లారిఫై చేస్తున్నాము, but people should also know that.
ఈ సందర్భంగా హైదరాబాద్కు చెందిన పద్నాలుగేళ్ల గుర్రపు స్వారీ విజేత సుశ్రుత కోడిగుడ్డు వినియోగంపై తన సందేశం ఇచ్చింది. నవంబర్ ఇరవై ఆరు నుంచి మూడు రోజుల పాటు మాదాపూర్ హైటెక్స్ వేదికగా జరగనున్న పౌల్ట్రీ ఇండియా ప్రదర్శనకు సంబంధించి బ్రోచర్ను పౌల్ట్రీ పరిశ్రమ వర్గాలు విడుదల చేశాయి.